యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న కొత్త మూవీ దేవర. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. దేవర సినిమా సెప్టెంబర్ 27 విడుదల కానుంది. ఇక వరల్డ్ వైడ్ ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. ఈ చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే భారీ బిజినెస్ చేసుకుంది. అంతేకాదు, సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియా మాధ్యమాల్లో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ చేసింది. ఈ సినిమా ఇండియాలోనే కాదు, విదేశాల్లో కూడా విడుదల కానుంది. ఇక దేవరా సినిమా విడుదలకు ముందే రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. ఇప్పుడు ఈ రికార్డ్స్ గురించి ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీనే కాదు, దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ కానీ టీజర్ కానీ సినిమాపై భారీ హైప్ని క్రియేట్ చేసింది. రీసెంట్గా వచ్చిన ట్రైలర్ అయితే అంచనాలను ఆకాశానికి తీసుకువెళ్ళిందనే చెప్పాలి. అమెరికాలో ఈ సినిమా ఇప్పటికే 8 కోట్ల రూపాయల వసూళ్లు సాధించడం ఒక కొత్త రికార్డు అనే చెప్పాలి. అమెరికాలో తెలుగు సినిమాలకు మంచి డిమాండ్ ఉంటుంది. సినిమా విడుదలకు కొన్ని వారాల ముందు నుంచి అక్కడ మన సినిమాకు అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమవుతాయి. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమా అమెరికాలో బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. 32,000 టికెట్లు అమ్ముడయ్యాయి. అలాగే 8 కోట్ల రూపాయల కలెక్షన్ సాధించింది. దీంతో ఈ సినిమా ఇప్పుడు టాలీవుడ్లోనే ఒక నయా రికార్డ్ క్రియేట్ చేసింది విడుదలకు ముందు. దేవరా సినిమా కోసం అమెరికాలో మొత్తం 276 లొకేషన్లో అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయిందట. చాలామంది భారతీయులు అమెరికాలో ఉన్నారు. ఇండియన్స్ మాత్రమే కాదు, అక్కడ సిటిజన్స్ కూడా చాలామంది దేవరా టికెట్స్ బుక్ చేస్తున్నారు. సెప్టెంబర్ 26న అమెరికాలో హాలీవుడ్ థియేటర్లో దేవరా సినిమా స్పెషల్ షోను ఏర్పాటు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన త్రిబుల్ ఆర్ చిత్రం ఇప్పటికే ఆస్కార్ అవార్డును గెలుచుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చాయి ఈ సినిమాకి. ఇతర దేశాల్లో కూడా ఇక ఎన్టీఆర్ సినిమా చూసేందుకు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక హాలీవుడ్లో తారక్ పేరు మారుమోగిపోయింది. దాంతో ఆయన సినిమాపై అంచనాలు ఏర్పడ్డాయి. జూనియర్ ఎన్టీఆర్ 30వ సినిమా ఇది. ఈ చిత్రంలో బాలీవుడ్కు చెందిన జాన్వీ కపూర్, సైఫ్ అలీఖాన్ నటిస్తున్నారు. ఈ సినిమాలో రమ్యకృష్ణ కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా విఎఫ్ఎక్స్ కోసం దాదాపు టీం 140 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. ఈ సినిమా విడుదల గురించి అభిమానులు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. మొత్తానికి యంగ్ టైగర్ ఎన్టీఆర్ సినిమా దేవరా గురించి సోషల్ మీడియాలో మాత్రం విపరీతంగా చర్చ సాగుతోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.